సిలువ. మీకు తెలుసా రోమన్ అధికారులు సిలువ ఎవరికి ఎందుకు వేస్తారో? రోమన్ కాలంలో సిలువ అనేది క్రూరమైన ఉరిశిక్ష సాధనం. ఇది క్రూరమైన నేరస్తుల కోసం ప్రత్యేకించబడింది. దీనిని సిప్రస్ అనే చెట్టుతో తయారు చేస్తారు. ఇది నేరస్తులను అవమానించి చంపడానికి వాడుతారు. అయినప్పటికీ సిలువపై యేసు మరణం ద్వారా అతను దానిని పాపం మరియు మరణంపై విజయానికి చిహ్నంగా మార్చాడు. కొలస్సీలు 2:14-15. యేసు తండ్రి చిత్తానికి విధేయతతో సిలువను గొల్గొతాకు మోసాడు. దాని భౌతిక బరువును మాత్రమే కాకుండా మానవాళి పాపపు ఆధ్యాత్మిక భారాన్ని కూడా మోసాడు. యోహాను 19:17. సమాప్తమైనది. యోహాను 19:30 అనే పదాలు అతని యొక్క పూర్తిని సూచిస్తాయి. పునీత అగస్టిన్ సిలువను జీవన వృక్షం అని పిలిచేవారు. ఇది మరణాన్ని తెచ్చిన ఏదైనా చెట్టుకు భిన్నంగా సిప్రస్ చెట్టుతో శాశ్వత జీవితాన్ని అందిస్తుంది. బాధ మరియు విజయం రెండింటికి చిహ్నంగా సిల్వను మోక్షం కోసం దేవుని ప్రణాళికలో ఆశ, వినయం మరియు అచంచలమైన నమ్మకాన్ని ప్రేరేపిస్తుంది.